హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు మీకైతే ఒక వ్లాగ్ అయితే నేను పోస్ట్ చేయబోతున్నాను. సో వ్లాగ్ ఏంటంటే, నేను ఆల్రెడీ మీకు కొన్ని ప్రోడక్ట్స్ ఇంతకుముందు వీడియోలో పెట్టాను. సో అది అందరికీ నచ్చింది. సో అలా అని ఇంకొక స్కిన్ ప్రోడక్ట్ నేను మీకు చూపిద్దాం అనుకుంటున్నాను అనమాట. అది చాలా ఫేమస్ మన స్కిన్ ప్రోడక్ట్. సో అది ఎలా యూజ్ చేయాలి, దాని యొక్క ప్రాసెస్ ఏంటి అనేది మనం ఈ వీడియోలో అయితే చూడబోతున్నాము. సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. నచ్చితే మీకు ఏం చేయాలో తెలుసు కాబట్టి please do like, share and subscribe. Thank you. Product గురించి చూపిద్దాం అనుకుంటున్నాను, అసలు కుదరనే కుదరట్లేదు అనమాట. సో మనమైతే ఒక్క నిమిషం సెట్ చేసుకుంటున్నాం. సో మనమైతే ఆ ప్రోడక్ట్ గురించి మీకు క్లియర్గా చెప్తాను. ఒకసారి నేను ఇప్పుడైతే ఫేస్ వాష్ చేసుకొని అయితే వచ్చేసాను అనమాట. సో ఒకసారి దాని యొక్క యూసేజ్ ఒకసారి చెప్తాను, ఎలా ఏంటి దాని ప్రాసెస్ కూడా. సో ముందుగా అయితే మీకు ప్రోడక్ట్ చూపిస్తాను, చూసేయండి. సో చూసండి, ఇదే ప్రోడక్ట్ కనిపిస్తుందా? ఇదైతే దీని పేరు advanced snail 96 mucin powder essence, power essence sorry. So ఇది COSRX. Actually నేను దీన్ని ఎలా ప్రొనౌన్స్ చేయాలనేది మర్చిపోయినా, ఓకేనా? ఇది చాలా ఫేమస్. యాక్చువల్లీ నేను ఎప్పటి నుంచో తీసుకుందాం తీసుకుందాం అని అయితే ఈ ప్రోడక్ట్ అయితే తీసుకోవడం జరిగింది. సో మీకేంటంటే ఇప్పుడు నేను ఇక్కడ ఏం చేయబోతున్నానంటే, ఇది వాటి నుండే తీసుకున్నారనమాట వీటిని. సో ఇది ప్యూర్ అనమాట. ప్యూర్ అంటే 96% అని వాళ్ళే ఇచ్చారు కాబట్టి ఇది స్నేల్ మ్యూసిన్ అనమాట. సో ఇక్కడ చూసారా, ఇది 100 ml bottle. నాకు ఇది అరౌండ్ 2,500-3,000 ఎంతో పడింది. సో యా, ఇదైతే మీకు ఎలా యూజ్ చేయాలనేది నేను ఒకసారి చూపిస్తాను. నేను బేసిక్గా బాగా ఎవ్రీడే యూజ్ చేద్దామని అయితే తెచ్చుకున్నాను, కాకపోతే యూజ్ చేయడానికి కుదరలేదు. సో మీకైతే దాని యొక్క ఎలా యూజ్ చేయాలనే చెప్తాను. ఇది మీరు ఎలా పడితే అలా వాడటానికి ఉండదు. It has to be lock in between toner and మన మాయిశ్చరైజర్ మధ్యలోనే ఉండాలి. సో ఒకసారి చూడండి నేను ఎలా యూజ్ చేస్తాను అనేది. ఇక్కడ ఏమైందంటే నేను టోనర్ అయిపోయింది నాది. సో టోనర్ అయిపోయింది, అందుకని చెప్పి ఇన్ని రోజులు ఆ స్నేల్ మ్యూసిన్ అయితే యూజ్ చేయలేదు. అండ్ మీకు వీడియో కూడా చేయడానికి నాకైతే కుదరలేదు. సో ఈరోజు ఏంటంటే మీకు వినిపిస్తుందా? సో ఈరోజు ఏంటంటే నేను నాకు ఇన్స్టెంట్గా ఇప్పుడు నాకు వీడియో చేయడానికి అవ్వాలి కాబట్టి నేనైతే టోనర్, యాక్చువల్లీ రోజ్ వాటర్, ఇది కూడా ఒక టోనర్ లాంటిదే. సో ఒక ఫేస్ క్లెన్జర్ అనమాట. ఒక్కసారి దీన్ని అయితే మనం దీంతో యూజ్ చేద్దాం. ముందైతే ఫేస్ వాష్ చేసుకోండి. మీరు మేకప్ అట్లా యూజ్ చేసే పని అయితే డబల్ క్లెన్స్ చేసుకోండి. ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోస్లో ఉంటాయి, ఒకసారి చూడండి. సో ఇక్కడ చూడండి, మిస్ట్ ఇది జస్ట్, ఓకేనా? జస్ట్ ట్యాప్ చేసుకోండి, జస్ట్ టోనర్ ఇది, జస్ట్ చూడ. ఏదైనా మనం అప్లై చేసిన తర్వాత కొంచెం ఇది ఇట్లా రెస్ట్ అవ్వాలి, ఓకేనా? వీడియో అయితే చివరి దాకా చూడటానికి ట్రై చేయండి, ఓకేనా? మీకు అర్థమవుతుందా? ఓకే, చిన్న పించ్ అనమాట, చాలా తక్కువ యూస్ చేయాలి, ఇది చాలా తక్కువ. మీకు ఇక్కడ కావాల్సిన యూసేజ్ డైరెక్షన్స్, అదే డైరెక్షన్స్ ఫర్ యూసేజ్ మీకు కనిపిస్తుంది. After cleansing and toning apply a small amount on your entire face. మీరు ఒక్కొక్క దగ్గర కాదు, ఎంటైర్ ఫేస్కి మీరు కొంచెం ఎక్కువ, అదే స్మాల్ పించ్ మాత్రమే అప్లై చేయాలి. Gently patting finger tips to avoid absorption చదువుతున్నా, to aid absorption and then go further with your moisturizers. So yeah, చిన్నది మీకు కనిపిస్తుంది కదా, this much. మీకు కనిపిస్తుందా? Yeah, I'm just patting. Sorry, ఐస్కి avoid చేయండి, ఎప్పుడైనా ఐస్కి అవాయిడ్ చేయండి. అండ్ నేను ఈ ఏరియా కూడా అవాయిడ్ చేస్తున్నా because ఇది చాలా వచ్చేసి చాలా సెన్సిటివ్గా ఉంటుంది. సో ఐస్ ఏరియా అండ్ ఈ మౌత్ ఏరియా కొంచెం అవాయిడ్ చేయండి. జస్ట్ టు ప్యాట్ అంతే, ఇట్లా ప్యాటింగ్, సో that absorb అవుతుంది. మీకు తెలియట్లేదా?
ఓకే, సో ఇదిగోండి, పార్టింగ్ అయిపోయింది. యాక్చువల్లీ ఇప్పుడు నైట్ కాబట్టి I'm going with night cream. Day అయితే మీరు డే క్రీమ్ రాసుకోవచ్చు or any moisturizer you want. దాని తర్వాత ప్రాసెస్ మీకు డే అయితే ఒకలా ఉంటుంది, నైట్ అయితే ఒకలా ఉంటుంది, ఒక్కసారి చూసుకోండి. So this is my night cream. Okay, కొంచెం అది అబ్జార్బ్ అయితే చాలు. ఆల్రెడీ you guys no, ఏది ఫేస్కి పెట్టుకున్నా you have to apply it on your neck also. ఎక్కువ రబ్ చేయొద్దు, జస్ట్ యాక్చువల్లీ హెడ్ బాత్ చేశాను, అందుకే మీకు కొద్దిగా వెట్నెస్ ఉంటుంది. You can clearly visible. మధ్య మధ్యలో ఏంటంటే మాట్లాడుతున్నా కదా, sorry. You can clearly see. So ఇది నైట్ కాబట్టి I'm done with my skin care. If you want, అంటే మీకు ఒకవేళ ఐబ్రోస్ అవన్నీ కావాలనుకుంటే you can go with your eyebrows and all, సరేనా? So see, it's my lip balm. Okay, కావాలి అంటే కొంచెం మీకు ఇట్లా అనిపిస్తుంటే స్కిన్ చూడండి, గ్లోయి గ్లోయిగా ఉంది కదా.
ఓకే, మార్నింగ్ అయితే మీరు సన్ స్క్రీన్ రాసేసుకొని ప్రైమర్, ఫౌండేషన్, మీరు మిగతా కావాల్సిన స్టెప్స్ అన్ని ఫాలో అవ్వచ్చు. సో నైట్ కాబట్టి నేను మీకు చూపిస్తున్నాను. సో అయిపోయింది. కావాలంటే you can చిన్న చిన్న పౌడర్ ఇట్లా కొంచెం మీకు అది తెలిస్తే మాత్రమే. చూడండి, నా చేతికి ఏం లేదు, జస్ట్ ట్యాప్ చేయండి అంతే. ఓకే, బొట్టు పెట్టేసుకొని పెట్టుకునేవాళ్ళు, పెట్టుకోకపోతే ప్లీజ్ ఇగ్నోర్. అట్లీస్ట్ నా మొహానికి కనిపిస్తుంది, చిన్న చిన్నవి పెట్టుకున్నా కనిపించట్లేదు, అందుకే నేను లైట్గా లిప్స్టిక్ కూడా రాసుకుంటాను. This my lipstick, damn ready. Okay, so మీకు ఆ ప్రోడక్ట్ కావాలి అంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి, సో that నేను మీకు లింక్ పెడతాను. ఓకేనా? చూడండి, advanced snail 96 mucin power essence. Okay, అంతే గాయ్స్.
ఫైనల్గా మీకు ఈ వీడియో నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. మళ్ళీ మళ్ళీ చెప్పాలనుకోవద్దు, చెయ్యండి. ఓకేనా? Bye, take care.